పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వం వడ్ల కొనుగోలు చేయకపోవడంతో కర్ణాటకలో అమ్ముకోవడానికి వెళ్తున్న తెలంగాణ రైతులు సరిహద్దులో తెలంగాణ రైతులను అడ్డుకుంటున్నారు. కర్ణాటక రైతులు పోలీసులు ఇక ప్రభుత్వం సన్న వడ్లకు బోనస్ అని దొడ్డు వడ్లు కొనడం లేదని పక్క రాష్ట్రం కర్ణాటకలో అమ్ముకోవడానికి వెళ్తున్న రైతులు కర్ణాటక బోర్డర్ కృష్ణా మండలం వాస్నాగర్ చెక్ పోస్ట్ దగ్గర తెలంగాణ రైతులు ట్రాక్టర్లను అడ్డుకుంటున్నారు. కర్ణాటక రైతులు పోలీసులు ఇక్కడ వడ్లు కొనడం లేదని పక్క రాష్ట్రంలో అమ్ముకుందామంటే రైతులు పోలీసులు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేనేమంటున్నా అంటే మీరు ధర్నాలు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ అవతల చేసుకోండి, యువతలో వద్దు సార్.
అవతల చేసుకుంటాము, ఓన్లీ టీవీ తీసుకుంటారు, ఫోటో తీసుకుంటారు.
ఒక మాట అన్నా, నువ్వు కరెక్టే, యువతల అయితే ఎట్లా నేను
మీరు అక్కడ భయ అక్కడ ఉండండి, మేము వెళ్ళిపోతాం. మేము మేము వెళ్ళిపోతామా? ఏం ప్రాబ్లం లేదు.
అಲ್ಲదే నమ్మని పర్మిషన్ ನನಗೇನಾದ್ರು ಪರ್ಮಿಷನ್.
ఏ లేదు లేదు లేదు.
ఆధారం మక్తల్ మండలం. మేము ఇక్కడ రైచూరికి వడ్లు తరించే లోపల ఆపిండ్రు. మేము గవర్నమెంట్కి అమ్మాలంటే గవర్నమెంట్ను అమ్మితే బోనస్ పడుతుంది అన్నాడు. అమ్మిన వాళ్ళకి బోనస్ పడలే కొంతమందికి. దానివల్ల మేము ఇక్కడ రాయచూరు రాయచూరుకి తీసుకుపోతే ఇక్కడ ఆపేసిండ్రు. అక్కడ అమ్ముదామంటేనే బోనస్ లేదు. అదే రైతు బంధు ఇచ్చింటే మేము ఇక్కడ అప్పులు కూడా తెచ్చుకుంటుంటే లేకుంటుంటుంది సౌకర్య దగ్గర. మేము రైతులకు వెళ్ళే కారణం ఏమంటే రైతు బంధు పడింటే మేము ఆల్రెడీ ఇక్కడ అది మేము పెట్టుబడి పెట్టుకుంటుంటిమి. ఇక్కడ అప్పు తెచ్చుకుంటూ తెచ్చుకునుకుంటుంది.
రుణమాఫీ కాలేదు,
ఇక్కడ అప్పు తెచ్చుకున్నాం కాబట్టి పోతుంటే ఇప్పుడు అడ్డే అడ్డ అడ్డ ఇక్కడ అడ్డం వేసిండ్రు. మేము రైతులు బాధ అయితే మేము రుణమాఫీ లేదు, ఈ రైతు బంధు సక్క లేదు.
రుణమాఫీ కాలేదు రైతు బంధు వల్ల, రైతు బంధు వల్ల.
అందుకు మేము ఏదో అప్పులు తెచ్చుకుని ఇక్కడ అమ్ముకుందామంటే ఇక్కడ కూడా ఇది ఉంది. ఈ రైతు పాలన, ఈ రాజకీయం ఏంది, ఈ తెలంగాణ రాజకీయం ఏంది, ఈ రైతు ఇంత గోసన.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకండి, కాంగ్రెస్ ప్రభుత్వం
ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి రైతు అనేది కష్టాల పాలయ్యి రోడ్డు పాలయ్యే విధాలు వస్తున్నాయి.
కష్టాల పాలైండు.
ఈ ఇంతకుముందులో ఎట్లా ఉండే ప్రభుత్వం ఇదేమి? ఇంతకుముందు రైతు బండి పడితే అదే పెట్టుబడి సాయం కింద పెట్టుబడి పెట్టుకొని అప్పులు గిప్పులు గంజిలో తెచ్చుకోకుండా అరము నీట్గా మంచిగా అరం బతుకుతుంటిమి.
రైతు బంధు రామ్ రామ్.
ఇప్పుడు గంజిలో అప్పు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. గంజిలో పోయి అమ్ముకుందామంటే మళ్ళీ ఇదేమి కిరికిరి. ఈ రైతు ఈ ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ అనేది ఎంత ప్రేమగా ఓటేసి తెచ్చుకున్న ప్రభుత్వము ఈ రోడ్ల పాలు రైతులను ఎందుకు చేసుకుంటూ చేస్తుంది అవతల.